శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకం ఎనభై ఏడు. వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది. వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది. నామార్థము: వ్యాపిని అంతటా వ్యాపించియున్నది, వివిధాకార నానా విధములైన ఆకారాలను కలిగి ఉన్నది, విద్యా విద్యా స్వరూపిణి బ్రహ్మ విద్య లౌకిక శాస్త్ర విద్యల స్వరూపమైనది, మహాకామేశనైన కుముదాహ్లాద కౌముది మహాకామేశుని కన్నుల దృష్టి కలువలకు ఆహ్లాదం కలిగించే పండు వెన్నెల వంటిది. శ్లోకార్థము: అమ్మా, నీవు సమస్త బ్రహ్మాండంలో వివిధ రూపములలో వ్యాపించి ఉన్న విద్య అవిద్య స్వరూపిణివి. అప్పుడే వికసించిన కలువలు చంద్రునికి ఆహ్లాదాన్ని కలిగించినట్లుగా నీవు మహాకామేశ్వరుడికి ఆనంద వికాసమును కలిగించు వెన్నెల వెల్లువ తల్లి. అద్వైతార్థము: వ్యాపిని వివిధాకార విశ్వశక్తి, ఆత్మశక్తి, ప్రాణశక్తి, దైవశక్తి పేర్లు ఏమైనా ఉన్నది ఒకటే శక్తి. ఆ శక్తే వివిధ ఆకారాలు దాల్చింది. ఖనిజాలు, వృక్షాలు, క్రిమికీటకాదులు, పక్షులు, జంతువులు, మానవులు, మరి మానవులు సృష్టించిన అనేక అనేక వస్తువులలో ఉన్నది కూడా ఒకే శక్తి. ఇందుగలుడు అందులేదని సందేహము వలదు. ఎందెందు వెదికి చూసినా అందందు కలడు అన్నాడు కదా ప్రహ్లాదుడు. అందుకే ఆ సకల చరాచర శక్తిని వ్యాపిని వివిధాకారాన్ని కీర్తించారు.
విద్యా విద్యా స్వరూపిణి, జ్ఞాన రూపంగాను అజ్ఞాన రూపంగాను ఉండేది ఆ సర్వేశ్వరియే. మహాకామేశనైనా కుముదాహ్లాద కౌముది, మహాకామేశనైనా కుముదాహ్లాద కౌముది జగత్తును సృజించిన సంకల్ప శక్తిగల సగుణ బ్రహ్మమును మహాకామేశ్వరుడని కీర్తించారు. జనన మరణ చక్రంతో కూడిన ఈ జగత్తు నుండి విడివడి మోక్ష పదం సాధించాలనుకునే ముముక్షువులు మహాకామేశుని దృష్టిలో పడి అనుగ్రహం పొందాలని అనుకుంటారు. అందుకే మహాకామేశనైనా అని కీర్తించారు. ఆ విధంగా మహాకామేశుని అనుగ్రహ సిద్ధి పొందిన ముముక్షువులు నిండు పున్నమి వెన్నెల సోకిన కలువ కలువ పూలు వికసించినట్లుగా పరిపూర్ణ జ్ఞానులుగా ప్రకాశిస్తూ మోక్షాన్ని పొందుతారు. సాధకులలో జాగృతమైన కుండలిని శక్తి ఈ పరిణామమును కలిగిస్తుంది అని మహాకామేశనైన కుముదాహ్లాద కౌముది అని కీర్తించారు అని పద్మాజక్క అమ్మ మనకు వివరించారు. పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. ఓం శాంతి శాంతి శాంతి.